హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటి పక్కల అమ్మాయి మీషో నుంచి ఒక డ్రెస్ ఆర్డర్ పెట్టింది ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చింది, చూడండి ఫ్రెండ్స్. చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. నీకు ఇష్టం పెడతావా పోస్ట్ మళ్ళీ?
నాకు ఇలాంటివి నచ్చవు.
కుట్టే వచ్చింది కదా.
అదే అక్క కుట్టింది, ఇది రెడీమేడ్ అన్నాగా.
మంచిగా ఉంది. ఓకే,
బాటమ్ కూడా వచ్చింది, క్లాత్ బాగాలేదు.
నీ క్లాత్ ఇట్లనే ఉంటుంది.
నాకు కరెక్ట్ సరిపోతుంది. నేను ఎట్లనో వస్తుంది అనుకున్నా.
కొన్ని మంచిగా వస్తాయి.
అవును, బాగానే వచ్చింది. ప్రింటింగ్ కూడా దాంట్లో ఎట్లుందో అట్లనే వచ్చింది.
బాగుంది.
చున్నీ రాలే.
చున్నీ రాలేగా.
బాగుంది అక్క, 200కి ఏమొస్తుంది?
ఏమొస్తుంది, కుట్టుకూలు కాదు ఇప్పుడు అది దానికి. ఓకే ఫ్రెండ్స్, చూచారు కదా, చాలా బాగా వచ్చింది. ప్యాంట్ వచ్చింది, అలాగే కుట్టిన పైజామా. మీషోలో 200 మాత్రమే ఉంది ఫ్రెండ్స్. నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టండి ఫ్రెండ్స్. చాలా బాగుంది నాకైతే. మీకు ఎలాగుందో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. బాయ్.